kashi పుణ్యక్షేత్రంలో గంగానది ఒడ్డున ఉన్న నూట ఎనిమిది ఘాట్లలో ప్రధానమైనది ఈ మణికర్ణిక ఘాట్. ఇది ప్రధాన దేవాలయానికి పక్కనే ఉన్న ఘాట్ ఇది. కాశీలో మరణించిన లేక ఇక్కడ అంత్యక్రియలు జరిగినా శివైక్యం పొందుతారని, నేరుగా పరమేశ్వరుని చేరుకుంటారని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. kashi పట్టణం గతం కంటే ఇప్పుడు చాలా మార్పు చేకూరింది. బాగా అభివృద్ధి పరిచారు. ఇక్కడ కారిడార్ ఏర్పాటు చే ఏర్పాటు చేసిన తర్వాత పారిశుద్ధ్యం విషయంలో చాలా మెరుగుపడిందనే చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూస్తున్నది నాలుగో నెంబర్ గేటు. ఇది ఇక్కడి నుంచి దైవ దర్శనానికి క్యూ లైన్కు చేరుకోవచ్చు. ఇక్కడ స్నానం చేసి నేరుగా స్వామివారిని దర్శించుకునేందుకు క్యూ లైన్కు సునాయాసంగా చేరుకోవచ్చు. ఇది ఇప్పుడు మనం చూస్తున్నదే మనం చూస్తున్నదే అంత్యక్రియలు జరిగే చోటు. నిత్యం ఏదో ఒక మృతదేహాన్ని ఇక్కడ అంత్యక్రియ మృతదేహానికి ఇక్కడ అంత్యక్రియలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇక్కడే అఘోర అఘోరాలు అటువంటి వారు ఈ సాధన కోసం రావడం, అటువంటి వారు ఇక్కడే కనిపిస్తారు. ఇప్పుడు కనిపించే ఏదైతే బిల్డింగ్ ఉందో ఆ లోపల కూడా అంత్యక్రియలు జరుగుతూ ఉంటాయి. ఇది కారిడార్కి ఈ కారిడార్ పక్కనే ఉంది ఈ మణికర్ణిక ఘాట్. నిత్యం ఏదో ఒక దహన సంస్కారం జరుగుతూనే ఉంటుంది.